దేవమ్మ గంగ దగ్గరికి వచ్చి గంగ గంగ అమ్మ గంగ ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా ఏంటి అత్తయ్య మీరు ఇప్పుడు నిజం తెలుసుకున్నారా అత్తయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అది వినగానే దేవమ్మ అయితే అమ్మ గంగ ఎలా ఉన్నావమ్మా, ఎన్నాళ్ళు ఏమైపోయావమ్మా, ఏంటమ్మా ఎన్నాళ్ళు నాకు కనిపించకుండా వెళ్ళిపోయావని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య మీరు మళ్ళీ స్పృహలోనికి వచ్చారు అత్తయ్య, నాకు అదే చాలు అత్తయ్య, మీకు అందే అంతా గుర్తుందా, అంతా గుర్తుంది కదా చెప్పండి, ఆ రోజు ఏం జరిగిందో గుర్తుందా అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే దేవమ్మ అయితే గుర్తుందమ్మా, ఎందుకు గుర్తులేదు, ఆ రోజు ఏం జరిగిందో గుర్తుంది, ఆ రోజు జరిగిందంతా కూడా నాకు తెలుసమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య ఏం జరిగిందో చెప్పండి అత్తయ్య, ఈ విషయం ఇప్పుడే ఆ మామయ్య గారి ముందుకు వెళ్ళి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఆ రోజు నా నా తల మీద కొట్టింది ఎవరో కాదు, ఆ రోజు నా తల మీద కొట్టింది కొట్టింది అంటూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. అది విని గంగ అయితే అత్తయ్య చెప్పండి అత్తయ్య, బాగా గుర్తు తెచ్చుకోండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మీరు చెప్పే దాని మీద నా జీవితం ఆధారపడి ఉంది అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. అది విని దేవమ్మ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఆ రోజు నా తల మీద గట్టిగా కొట్టింది, ఆ రోజు కొట్టింది పుష్ప పుష్ప అంటూ తడబడుతూ ఉంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ ఇదే ఇదే కదా కావాల్సింది, మావయ్య గారి ముందు ఈ విషయం చెప్పండి అత్తయ్య, పదండి అత్తయ్య, ఇప్పుడు మీకు మెలకువ వచ్చింది కదా, పదండి అత్తయ్య, మామయ్య గారికి ఇప్పుడే చెప్పి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవమ్మ అయితే ఎందుకమ్మా నువ్వు మా ఇంట్లోనే ఉంటావు కదా, నువ్వు నా చిన్న కోడలివి, నాకు కావలసిన కోడలివి, నువ్వు మా ఇంట్లో లేకున్నా ఎలాగ, ఇప్పుడే నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి దేవమ్మ అంటుంది. అది విని గంగ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక దేవమ్మకు మళ్ళీ గతమంతా గుర్తుకు రావటంతో గంగ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక దేవమ్మ అయితే ఇప్పుడే చ ఇప్పుడే మామయ్య గారి దగ్గరికి వెళ్ళి ఈ నిజమంతా చెప్తానమ్మా పద అని చెప్పి దేవమ్మ గంగని దగ్గరుండి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి గంగ చాలా సంతోషిస్తుంది. If you like this video please subscribe.